బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ బ్రహ్మముడి సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి శుభవార్త చెప్పాడు. తాను తండ్రిగా ప్రమోషన్ పొందినట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. మంగళవారం ఉదయం తన భార్య సీమంతం ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన మానస్ మరికొద్ది సేపటికే తాను తండ్రినయ్యానన్న గుడ్ న్యూస్ చెప్పాడు. తన సతీమణి శ్రీజ నిశ్శంకర పండంటి మగబిడ్డను ప్రసవించినట్లు బేబీ బాయ్ అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో పోస్టు పెట్టాడు. దీంతో ఈ పోస్టు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పలువురు బుల్లితెర ప్రముఖులు అభినందనలు, నెటిజన్లు మానస్, శ్రీజ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. గత ఏడాదే బిగ్ బాస్ సీజన్లోనే మానస్, శ్రీజల వివాహం జరిగింది. వీరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. తమ దాంపత్య బంధానికి ప్రతీకగా తాము తల్లిదండ్రులం కానున్నట్లు కొన్ని నెలల క్రితమే ప్రకటించిన ఈ లవ్లీ కపుల్స్ ఆ తర్వాత శ్రీజ బేబీ బంప్ ఫోటోలను కూడా తరచుగా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నాడు మానస్. ఇటీవలే శ్రీజకు ఘనంగా శ్రీమంతం కూడా నిర్వహించారు. ప్రస్తుతం మానస్ బ్రహ్మముడు సీరియల్లో హీరోగా నటిస్తున్నాడు. మానస్కు మరియు శ్రీజకు శుభాకాంక్షలు. మీరు మరియు మీ బుల్లి మానస్ హ్యాపీగా ఉండాలి అని ఆ భగవంతుణ్ణి కోరుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మర్చిపోకండి.